పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం మండలం రుస్తుంబాద పంచాయతీ డ్రైన్పై ఆక్రమణలు తొలగించి డ్రైన్లో మట్టి పూడిక పనులు చేపట్టాలంటూ మూడు గ్రామాల రైతులు ధర్నాకు దిగారు.
పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం మండలం రుస్తుంబాద పంచాయతీ డ్రైన్పై ఆక్రమణలు తొలగించి డ్రైన్లో మట్టి పూడిక పనులు చేపట్టాలంటూ మూడు గ్రామాల రైతులు ధర్నాకు దిగారు. గ్రామం నుంచి నరసాపురం సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ప్రదర్శనగా వెళ్లి ఏవోకు వినతి పత్రం అందజేశారు. డ్రైన్ సుమారు మూడు కిలోమీటర్ల మేర ఆక్రమణలు గురైందని, వాటిని వెంటనే తొలగించి డ్రైన్ పూడిక పనులు చేపట్టాలని ఆర్డీఓకు విన్నవించారు. ఆక్రమణదారులకు పట్టాలిచ్చిన ఆ స్థలాల్లో ఇల్లు కట్టుకోకుండా డ్రైన్కు ఇరువైపులా నివాసాలు ఏర్పాటు చేసుకున్నారని ఆర్డీఓకు ఫిర్యాదు చేశారు. వీటిని తొలగించి తవ్వకం పనులు చేపట్టకపోవడం వల్ల కొద్దిపాటి వర్షానికి పంట చేలు మునిగిపోతున్నాయని వాపోయారు.
ప్రభుత్వానికి అలాగే నాయకులకు కూడా నమస్కారాలండి. రుస్తుంబాద మురికి కాలువ ఆక్రమణ గురి అవటం వల్ల ముప్పు గురయ్యి సుమారు ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ సార్వా కానీ దాల్వా కానీ ఓర్చట్లేదు. సుమారు నాలుగు వందల ఎకరాలు గతంలో నుంచి కూడా ఎన్నోసార్లు నాయకులు కానీ అధికారులు కానీ ఇవ్వడం జరిగింది. కానీ పట్టించుకునేవారు ఎవరు లేరు. ఇప్పుడైనా కూటమి ప్రభుత్వం వచ్చింది, మాకు న్యాయం జరుగుతుందని ఎంతో ఆశతోటి ఎదురు చూస్తున్నాం రైతులందరూ కూడానే. మరి వెంటనే ఈ యొక్క ఆక్రమణను తొలగించి మురికి కాలువ పూర్తి స్థాయిలో తవ్వించి ఇక్కడ నాలుగు వందల ఎకరాల రైతుల్ని కూడా ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. సుమారు ఆరు సంవత్సరాల నుంచి ఈ యొక్క రైతులందరూ కూడా సార్వదాల ఓడ్చుండగా ఈ ముంపు గురి అవటం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఉండి మరి అందరూ కూడా కూటమి ప్రభుత్వం అలాగే అధికారులు అలాగే నాయకులు కూడా ఆక్రమణ తొలగించి పూర్తి స్థాయిలో ఈ మురికాలు తవ్వాలని కోరుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వం, బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ వారికి వినిపించేది ఏంటంటే, నాలుగు వందల ఎకరంలో రైతులు ఆరు సంవత్సరాల నుంచి ఏకతాటిగా సార్వాదాలో ఊడిసి పెట్టుబడి కూడా రాని పరిస్థితిలో ఉన్నారు. దీన్ని గవర్నమెంట్ ఆదుకుని వెంటనే తవ్వించి మన థామస్ బ్రిడ్జి కానించి అటు మొగ వరకు మురికాలువలు తవ్వించిన వెంటనే వాళ్ళందరూ తొలగించాలి.